గత వైసీపీ పాలనలో అనంతపురం నగరంలోని పార్కులు, స్టేడియంలను అధ్వాన స్థితికి చేరుకున్నాయి. అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ విమర్శలు చేశారు. ఇవాళ ఉదయం ఆయన నగరంలోని PTC మైదానాన్ని సందర్శించారు. అక్కడున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గతంలో ఎన్నికల ముందు తాము PTC మైదానాన్ని పరిశీలించామని, మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్ వారు తమకు ఇక్కడ కొన్ని సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారని ఎమ్మెల్యే దగ్గుపాటి వివరించారు. 2-3 రోజుల్లో కనీస మౌలిక వసతులు కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
అప్పుడు ఏవైతే సమస్యలు చెప్పారో దాన్ని పరిష్కరించే విధంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఓపెన్ జిమ్ ఒకటి, అలాగే వాకింగ్ ట్రాక్ ఒకటి, అలాగే బాత్రూమ్స్, వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ పెండింగ్ ఉండేటివి. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారితో ఇక్కడ వచ్చి దీనికి సంబంధించినవన్నీ ఎస్టిమేషన్లు ఏమని ఆదేశించడం జరిగింది. బెంచీలు కూర్చోవడానికి కానీ, తర్వాత బాత్రూమ్స్ కానీ ఇవన్నీ ఇమీడియట్గా 1 or 2 డేస్లో క్లియర్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా వాకింగ్ ట్రాక్ అడిగారు ఇంతకుముందు. వాకింగ్ ట్రాక్ కానీ ప్రపోజల్స్ తీసుకెళ్ళి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ వాకింగ్ ట్రాక్ కానీ శాంక్షన్ చేయిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇవే కాకోకుండా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చాలా పార్కులు ఉన్నాయి, అలాగే స్టేడియంస్ ఉన్నాయి. ప్రతిదాన్ని ఏవైతే అక్కడ ఉండే మౌలిక సదుపాయాలు కానీ, ముఖ్యంగా వాటరు, అలాగే బాత్రూమ్స్ చాలా దీంట్లో స్టేడియంస్లో లేవు. గత 5 ఏళ్ళలో ఉన్నా కానీ మెయింటెనెన్స్ లేకోకుండా మొత్తం నిర్వీర్యం చేసి పడేశారు. దానిని మళ్ళా నిర్మించే విధంగా.